మా పేరెంట్స్ రాయలసీమ కాబట్టి నేను కూడా రాయలసీమ అని చెప్పుకుంటా రేపు పొద్దున నా పిల్లలు అని చెప్పుకుంటారు అంటే సూర్యబాయ్ అన్న నేను ఒకటి అడుగుతున్నా రాయలసీమ నుంచి తెలంగాణకు వచ్చి తెలంగాణలో హైదరాబాద్ లో ఓల్డ్ సిటీ లా చిన్నప్పటి నురాకుంటా పుట్టిందే ఇక్క పుట్టిరు కదా అన్న మిమ్మల్ని మీరు గుర్తించడానికి ఏదైతే బాగుంటాయో ఏదైతే బాగుంటుంది అని థింక్ వేస్తేనే బంగారం వేసుకుంటే నన్ను నలుగురు గుర్తిస్తారని చెప్పి అట్లనే నువ్వు బంగారం వేసుకున్నావా లేకపోతే ఎట్ల ఎందుకన్నా బంగారం లేదు బ్రదర్ అది మా మమ్మీ డ్రీమ్ ఉండే చనిపోయే ముందు హే బంగారం బంగారం అవన్నీ మనకి షోక్ లేదు ఇష్టం లేదు మా మమ్మీ డ్రీమ్ ఉండే అంటే నా ఫ్రెండ్స్ అందరూ మా టీం అందరూ గోల్డ్ మ్యాన్స్ ఉండే నాకన్నా పెద్దవాళ్ళు వయసులో అయితే నా బర్త్డేస్ కి ఫంక్షన్స్ కి మేమందరం కలుస్తూ ఉంటాం వెళ్తుంటాం వస్తుంటాం అయితే వాళ్ళందరినీ చూసి మా అమ్మ నువ్వు వేసుకోవచ్చు కదా డబ్బులు ఉన్నాయి ఎందుకు చేపించుకొని వేసుకోవద్దు వేసుకోవద్దని నేను చాలా అడిగేది మా అమ్మ అయితే ఇక సరే వేసుకుందాంలే వేసుకుందాంలే అనే లోపు మా అమ్మకి హెల్త్ ఇష్యూ అయింది తర్వాత చనిపోయింది ఇక నేను కూడా ఒక రెండు మూడు సంవత్సరాలు డిప్రె డిప్రెషన్ లో ఉన్నా ఆఫ్టర్ డిప్రెషన్ మా అమ్మ ఫస్ట్ డ్రీమ్ ఇది ఇంకో డ్రీమ్ ఉంది అదైతే ఎప్పటి నుంచో సక్సెస్ అవుతుంది ఫౌండే ఫౌండేషన్ అది నడుస్తుంది మా అమ్మ డ్రీమ్ ఇది వేసుకుందాం కొద్ది రోజులు అన్న నువ్వు హైదరాబాద్ అందరు కొడుతున్నావే ఎందుకే నువ్వు జరగొడు నీకు ఎందుకో చెప్పు ఏమో నాకు తెలియదు అన్నా నువ్వు అయితే అమ్మ ఎవరో మీ ఇంటికి చుట్టం చూపులాగా వస్తే వాళ్ళందరూ బంగారం వేసుకుంటే వాళ్ళు వేసుకున్న తర్వాత నువ్వు అందరూ బంగారం వేసుకొని తిరితే సూర్యాబాయిని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు హైదరాబాద్లో ఉన్న పోరగాళ్ళు ఊర్లలో ఉన్న పోరగాళ్ళు ఈ తెలుగు రాష్ట్రాల జిల్లాలలో ఉండే అందరూ నేను సూర్యాబాయ్ లాగా కావాలని చెప్పి వాళ్ళ అమ్మని వాళ్ళ అయ్యని వాళ్ళ అమ్మమ్మని వాళ్ళ మామని వాళ్ళ తాతని అలా చుట్టాలని లేకపోతే ఇంకా వేరేది ఏమన్నా చేసి బంగారం ఫాలోర్స్ అయ్యేటోళ్ళని నీలానే ఉండాలంటే బంగారం జరగొడుతున్నట్ట అన్నలు నేను వేసుకుంటే వాళ్ళు వేసుకున్నట్టే సరే నా తమ్ముళ్ళు నా అన్నలు ఫీల్ ఒకవేళ అంటే ఇన్ని వేసుకోకుండా ఒక్క వేసుకుంటా ఒక ఉంగరం పెట్టుకుంటా చాలన్నా దీని అంటలేనే వాళ్ళు అడుగుతున్నారు సరే వాళ్ళు అడుగుతున్నారు కదా అవునా కొంతమంది దగ్గర ఉంటది కొంతమంది దగ్గర ఉండదు వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళ కోసం ఎందుకంటే జన మనిషిని జనాల మనిషిని జనాల కోసం పాట బయట జనం కోసం ఎంత దూరమైనా వెళ్తా జనం కోసం ఏదైనా వేస్తా నా అన్న వాళ్ళ కోసం ఏదో సముద్రాలు దాటైనా వెళ్తా నాకు ఒక్కసారి నచ్చకపోతే వాళ్ళు నా పక్కన చనిపోతున్నా కూడా ఒక్క చుక్క గొంతులో నీళ్లు కూడా పోయాను అలాంటి వ్యక్తిత్వం గలవాణ్ణి నేను అందుకు సరే ఒకవేళ వాళ్ళు ఒకవేళ మీరు చెప్పినట్టు ఒకవేళ అలా ఒకవేళ నా దాకైతే రాలేదు ఆ విషయము ఒకవేళ నిజమైతే బంగారం వేసుకోవడం తక్కువ అయిపోయింది మా అమ్మ డ్రీమ్ చేసేసా హ్యాపీ నాకు బంగారంతో వచ్చిన పేరు కాదు ఇది బంగారం రాకముందు నుంచి ఉన్న పేరు ఇది నా క్లిప్స్ మీకు చూపిస్తా అప్పుడు ఎలా ఉండేది ఇప్పుడు కూడా అలానే సూర్యన్న దాదాపుగా మీరు ఇలా ఒక రాయి నుంచి ఇట్లా వజ్రం లాగా కానికి కారణం అనేకమైన ఇబ్బందులు చాలా చాలా ఇబ్బందులు అడుగుతున్నాయి అనేకమైన ఇబ్బందులు ఒకటి మీరు ఏ ఇవాళ ఏమన్నావు నా ఫ్యాన్స్ కోసం నా తమ్ముళ్ళ కోసం నన్ను ఇష్టపడే వాళ్ళ కోసం ఏడు సముద్రాలు దాటైన పోయి వాళ్ళకి హెల్ప్ చేస్తా అన్నారు బరాబర్ చేస్తా నీకు ఓడి చేయాలి ఒకనొక టైం కూడా ఎందుకు మరి అట్లా కూడా ఎందుకు అంటే ఎందుకు నీ దగ్గర రాలే అప్పుడు అన్న నీకు విషయం తెలుసు ఒక కాదు విషయం తెలుసా ఇప్పుడు అప్పుడు కాదన్నా ఎప్పుడు ఒక ఫోర్ ఇయర్స్ కింద చెప్తున్నా జనాలకి మంచితనం అవసరం లేదు ఎవ్వరికైనా సరే పది రోజులు వాడిని చూసుకొని పదకొండో రోజు వాడిని చూసుకోకపోతే మన ఊహించి నెగిటివ్ చెప్తాడు ఇప్పుడు డబ్బే శాశ్వతం ఒకప్పుడు అరే వాని పేరు శాశ్వతం ఇప్పుడు డబ్బే శాశ్వతం డబ్బున్నోనికే కిరీటం డబ్బున్నోనికే దైవ దర్శనం డబ్బున్నోనికే స్పెషల్ దర్శనం డబ్బున్నోనికే ఒక మంచి హోదా డబ్బు లేనోనికి ఎవ్వనికి కూడా మంచి హోదా లేదు డబ్బు ఉంది కాబట్టి ఒకప్పుడు నాతో పాటు ఉన్నారు డబ్బు అన్ని కోల్పోయినాయి కాబట్టి నన్ను ఎక్కడ వీలు అడుగుతాడో అని నాకు ఎవ్వరు నా దగ్గరికి రాలే బట్ ఐఎం హ్యాపీ కానీ ప్రతి ఒక్కటి పైన దేవుడు చూస్తుంటాడు దేవుడు ఏమవుతాయంట మనం చనిపోయిన తర్వాత ఏం రా నువ్వు కిందికి పోయి ఏమేం చేసి వచ్చినావా అని అడుగుతాయంట ఆత్మని అది కంపల్సరీ నిజం చెప్పాల్సిందే ఎందుకంటే అన్ని లిస్ట్ ఉంటాయి కదా అబద్ధం చెప్పడానికి రాదు అయితే వాళ్ళు అబద్ధాలు చెప్తుంటే ఏమేమి నేను చెప్పనారా ఆ భూమి నాది ఈ భూమి నాది ఆ పిల్ల నాది ఆ పోరాటం నాది వాని దగ్గర గుంజుకుందాం ఈ దగ్గర గుంజుకుందాం వాని మోసం చేద్దాం వీని మోసం చేద్దాం అక్కడ నుంచి ఏదో చేద్దాం వీనికి గొడవలు పెడదాం గొడవలు పెట్టి పక్క తప్పించుకుందాం ఇవన్నీ ముచ్చట్లు చెప్పిండంట నువ్వు పోయేటప్పుడు నేను ఎట్లా పంపించినా నేను భూమి మీదకి పోయేటప్పుడు నేను ఎట్లా పంపించిన నువ్వు వచ్చేటప్పుడు ఎట్లా తిరిగి వచ్చినవు అవసరమారా దాన్ని ఏందన్నా తెచ్చుకున్నావురా వెనక్కి అని అన్నదంట దేవుడు ఇది కూడా అంతే అది తెలుసుకోవాలి జనాలు జనాలు దాన్ని తెలుసుకోవాలి తెలుసుకొని మారాలి ఏమీ శాశ్వతం కాదు ఇది మాత్రమే మనము భూ చిన్న చిన్న యాభై గజాల కోసం మడ్డర్లు చిన్న చిన్న బీరు బాటల కోసం మడ్డర్లు చిన్న చిన్న ఈగో ప్రాబ్లం వల్ల మడ్డర్లు ఆ చిన్న చిన్న పిల్లల్ని రేపులు చిన్న పిల్లలు ఏం చేస్తున్నారా మిమ్మల్ని తింపి చేస్తున్నారా ఆ కోల్కతా అమ్మాయి ఎంత హింసించి చాలా ఎంత వేసి ఏం ఎందుకు అంత ఒక అమ్మాయి ఒక వైపే మొత్తం అందరు ఒక వైపు సీఎం తో సహా అవును హెల్త్ మినిస్టర్ కూడా ఆమెనే అవును ఎందుకు ఇదంతా ఎప్పుడు మారుస్తారు ఈ చట్టాన్ని మీ ఇంట్లో ఒక చెల్లెలు లేరా జనాలందరం కలిసి మనం పోరాడదాం చట్టాలు ఎవడైతే ఇలా చేస్తారో నా కట్ చేయి ఇట్లా కోసేయాలి చంపేయాలి ఆన్ ది స్పాట్ నో జైల్ నో కోర్ట్ ఇప్పుడు నచ్చిన చెప్తున్నా కదా ఏం ఈ కదన్నా నువ్వు ఈ స్థాయిలో ఉండి గిట్లా మీ గిట్లా ఇట్లాంటి చిన్న పిల్లలు ఏం తెలు చేస్తున్నారే ఒక చిన్న పిల్లలు చేస్తున్నారా కందు అరే ఒక చిన్న మాట పసి కందులు రా మిమ్మల్ని చెప్టూ చేస్తున్నారా అరే మీకు అంత పోవాలనిపిస్తే బయట ఎన్నో మార్గాలు ఉన్నాయి కదరా పోవచ్చు కదరా ఎందుకురా ఈ మనసు మనిషి పుట్టుక పుట్టిన తర్వాత అరే దేవుని చేతుల్లో సగం ఉంటే మన చేతుల్లో కూడా సగం ఉంటుంది మన చేతులతో కూడా ఖరాబ్ చేసుకుంటాం ఏమైతుంది ఐదు నిమిషాల కోసం నీ బతుకు బస్ స్టాండ్ అసలు నీ బతుకనివద్దే చంపాలిళ్ళని నేను రెండు సంవత్సరాల నుంచి పోరాడుతున్నా ఆ చట్టం రావాలని ఎప్పుడు వస్తుంది ఇట్లాంటి ఇట్ ప్రయత్న చాలా ప్రయత్నాలు చేసే చాలా చెప్పాను చాలా మందికి ధైర్యం ఇచ్చా కొంతమంది నెగిటివ్ గా ఉన్న మొగోళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చా ఇలా ఉండాలరా అలా ఉండాలరా అట్లా చెయ్యాలరా ఇట్లా చేయాలిరా మందు తాగోదు సిగరెట్ తాగోదు దీనికి బానిస కావద్దు నీ పేరెంట్స్ నీకు ముఖ్యం నీ తల్లిదండ్రులు నీ నీ అక్క చెల్లెలు నీకు ముఖ్యం నీ ఫ్యామిలీ నీకు ముఖ్యం వాళ్ళని చూసుకోరా బయట ఏ నా కొడుకు నీకు రాజు ఏ ఒక్కడు రాదు నీ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా నా ఎంబడి వాడుండు ఈుండు నా వెనక వాడుండు వాళ్ళు వస్తారనుకోవడం నీ అపోహ నీకు ఏమీ లేనప్పుడే తెలుస్తాయి వాళ్ళు వస్తారో రారో ఎవరిని నువ్వు నమ్మకు నీ ఫ్యామిలీని నమ్ముకో రేపొద్దు నీకు ఏదన్నా అయితే వచ్చి నిలబడే నీ ఫ్యామిలీ నీ అక్క చెల్లెళ్ళు మీ వాళ్ళు నీ ఫ్యామిలీని నువ్వు ఎంత బాగా చూసుకుంటావో వేరే వాళ్ళని పక్కన పెట్టాయి ఈ అన్నలు పిన్నిలు మామలు బెల్లం ఉన్నంతసేపే వస్తారు కానీ నీ అమ్మ నీ మీ అమ్మ మీ నాన్న నీతో పాటు నువ్వు మంచి చేసినా చెడు చేసినా నీతో పాటు అండగా నిలబడతారు కన్న కన్న తల్లి ప్రపంచు ఎప్పుడు మోసం చేయరు కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే తల్లిదండ్రులు పెళ్లి కాగానే అరే ఏం మాట నాకు అర్థం కాదు అరే చిన్నప్పటి నుంచి మిమ్మల్ని తొమ్మిది ఆమె పానం పోతూ పోతూ మిమ్మల్ని కానీ ఆ దాని తర్వాత పెద్దవించి మీ ముద్దులు కదిగి అన్ని చేసి స్కూల్కి పంపించి చదివిచ్చి మంచిగా చేసి అన్ని భారాల లేసుకొని దాని తర్వాత తల్లి తల్లి తండ్రులు ఎలాంటి